గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ రోజుతో మనకు జీవో నెంబర్ 29, అదేవిధంగా జీవో నెంబర్ 33ల ఏదైతే పిహెచ్ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశమైనా సరే, అదేవిధంగా GO number 29 so SC ST BC అభ్యర్థులకు మరి అన్యాయం జరిగిందంటూ విద్యార్థులు అటు సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు, అదేవిధంగా హైకోర్టు కూడా ఆశ్రయించారు కదా. సో దీంతో సుప్రీంకోర్టు క్లియర్ కట్గా ఇవాళ జడ్జిమెంట్ అయితే చెప్పడం జరిగింది. విషయం ఏంటిదంటే ఈ యొక్క కేసుని డిస్మిస్ చేయడం జరిగిందండి. సో అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది ఇప్పటికీ కూడా విద్యార్థులకు తెలియని ఆందోళనగానే మిగిలిపోయినటువంటి అంశం జీవో నెంబర్ 29 అంశం. ఈ జీవో నెంబర్ 29 వల్ల అటు ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందంటూ కోర్టుకు ఆశ్రయించగా, మరి అది రాజ్యాంగబద్ధమైనదా కాదా అనేది ఇప్పటికి కూడా తేలలేని పరిస్థితిగా మిగిలిపోయినటువంటి అంశం జీవో నెంబర్ 29. సో రీసెంట్గా 2 months back మధ్యప్రదేశ్లో ఇలాంటి అంశమే వస్తే అప్పుడు సుప్రీంకోర్టు దాన్ని క్యాన్సిల్ చేసి రీ ఎగ్జామ్కు దారితీసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అప్పట్లో. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఎగ్జామ్ ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు వస్తే మేము ఇట్లా తీర్పు ఇవ్వాలన్న ఉద్దేశం కారణంగానే ఈ యొక్క జీవో నెంబర్ 29 అంశం కానీ, జీవో నెంబర్ 33 అంశమైనా కానీ, సో ఏ సంబంధించిన సరే, గ్రూప్ 1 సంబంధించిన అంశం సరే, సో దీని గురించి విచారణ జరగలేదు. సో మొత్తానికైతే డిస్మిస్ చేయడం జరిగింది. ఈ కేసెస్ సంబంధించినటువంటి విద్యార్థులు ఎందుకు వేస్తున్నారు అంటే వాళ్ళకు అన్యాయం జరిగిందనేసి అక్కడ వెళ్తే, సో మరి అక్కడికి సంబంధించినటువంటి జోక్యం చేసుకోలేదనే కారణంతోనూ మరి విద్యార్థుల ఆందోళనలో ఇప్పటికీ కూడా వాళ్ళు దీనిపై ఒక పూర్తి క్లారిటీ లేదంటూ వాళ్ళు ఇప్పటికి కూడా ఏం చేయాలో తోచలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. అయితే ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉన్నదో హైకోర్టులో జూన్ 11 వరకు దీనికి సంబంధించినటువంటి స్టే ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్స్ లెటర్స్ అయితే ఇవ్వలేదండి. మరి ఈ యొక్క కోర్టు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వమంటేనే ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఏదైతే టీజీపీఎస్సీ ఏదైతే ఉన్నదో ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నది. ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ వచ్చేసరికి ఆగినటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు ఈ తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించినటువంటి నెక్స్ట్ ఉద్యోగ నోటిఫికేషన్కి మరి జియో నెంబర్ 29 ఇస్తారా, లేకపోతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జియో నెంబర్ 55 ఇవ్వడం జరిగింది. అప్పటి ప్రభుత్వం అందరికీ సమన్యాయంగా అందరికీ రిజర్వేషన్ వర్తించే విధంగా తీసుకొచ్చామనేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసరికి ఇక్కడ మాత్రము ఈ యొక్క జీవో నెంబర్ ఏదైతే 29 ఉన్నదో, సో దీనివల్ల రిజర్వేషన్ ఉల్లంఘన జరిగిందనేసి విద్యార్థులు కోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సో మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ అంశం ఉన్నదో ఒక తీరని లోటుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో చూస్తుంది. సో ఎనీహౌ ఇప్పటికైతే మర్చిపోవండి, వచ్చే జూన్ జూలైలో జాబ్ క్యాలెండర్ వస్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగినట్లయితే వచ్చే నోటిఫికేషన్ ఉపయోగపడుతుంది, వచ్చే నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు ఈ యొక్క ఏదైతే గ్రూప్ 1 ఉన్నదో అది అయిపోయింది, గతం గతహ వదిలేసి సో వచ్చే నోటిఫికేషన్ గురించి ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రిపేర్ అయితే మంచి మంచి అవకాశాలు ఉంటాయి. సో టైం అయితే వేస్ట్ చేసుకోవచ్చు సార్. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి update. Thank you friends, thank you అన్న.